హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడైతే నేను కాకరకాయ చేదు లేకుండా మనకు ఉల్లిగడ్డలో వేసుకొని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే కట్ చేసి ఒక 10 నిమిషాల ముందు ఉప్పు కలిపి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని ఇలా పిసుకుతూ కడగాలి. ఇలా ఒక జాలి గిన్నె తీసుకొని ఈ కాకరకాయలోని వాటర్ అంతా పిండేసుకోవాలి. పిండేసుకొని ఇలా వేసుకోవాలి. చూసారు కదండి, కాకరకాయ అంతా పిండేసుకున్నాక ఇలా అయిపోతుంది. ఇది కాకరకాయలోని చేదంతా ఇలా పచ్చ కలర్లో వెళ్ళిపోతుందండి. మనకు 10 నిమిషాల్లో ఉప్పు కలిపి పెట్టుకోవడం వల్ల మనకు చేదు అనేది రాకుండా బాగా వస్తుంది కర్రీ. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకుందాం. కడాయి అయితే హీట్ అయిందండి. నేను 2 పావుల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇది కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇలా కాకరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. చూసారు కండి, కొంచెం గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇంకొంచెం గోల్డెన్ కలర్ రావాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చూసారు కండి, గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసింది. ఇవి ఆయిల్ లేకుండా తీసి పక్కకు అయితే పెట్టుకుందాం. చూసారుగా క్రిస్పీగా వచ్చాయండి. ఇలాగైనా చేసుకుంటే మనకు కాకరకాయ అనేది చేదు రాదండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. ఆయిల్ కూడా మీకు ఎక్కువ పట్టదు డీప్ ఫ్రై చేసుకుంటే. ఇదే ఆయిల్లో మనం ఆనియన్ ఫ్రై చేస్తే అయిపోతుంది. కానీ నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ అయితే కలుపుతూ మనకు మంచిగా అంతా దగ్గరకు వచ్చే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో అయితే సాల్ట్ వేద్దామండి. మనకు ఉప్పు వేస్తే ఏంటంటే ఉల్లిగడ్డ అనేది తొందరగా మగ్గుతుంది. ఇలా అయితే కలుపుకోవాలి. చూసారండి, కొంచెం అయితే మగ్గింది ఉల్లిగడ్డ, ఇంకొంచెం మగ్గాలి. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడంత కారం, ఇవన్నీ వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలి. దీన్ని బాగా దగ్గరికి కానివ్వాలండి, మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారుగా ఉల్లిగడ్డ అంతా దగ్గరగా అయింది. ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. చివరిగా అయితే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని కాకరకాయ వేసాం కదా, ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడకనిద్దాం. చూసారుగా అండి, చాలా దగ్గరకు అయితే అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా తింటారు. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching.